ముగ్గు సినిమాలో ఒక డైలాగ్ అలో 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 శేఖ్రి ఓ పాల ఆకాశం అంక చూడు ఆకాశంలో ఏదో మద్దరు జరుగుతున్నట్లేదు సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు అదికేది మేడిస్ అన్నాక కూసంత కాలాపోషణ ఉండాలా ఉత్తినే తిని తొంగుంటే మ్యాడిసికి గొడ్డికి తేడా ఎటుంటుంది సర్లేదు అవ సెన్స్ ఇలా రాజశేఖర రెడ్డి అదే మన రావు గోపాలరావు రావుగోపాలరావు గారి వాయిస్ ఉంటుంది అలాగే లక్ష్మీపార్వతి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు నిజంగా ఏమిటమ్మా నవ్వుతున్నావు నిజంగా ఈరోజు జగన్ గారి నవ్వు చూడు ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు ఇద్దరు కూడా మేడం గారు ఇద్దరు ఎంత బాగున్నారు ఎంత చక్కగా అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది అల్లుడు ఉన్నాడు ఎప్పుడైనా నవ్వాడా ఏం బాబు నవ్వాడా ఏమా నవ్వి నవ్వాడా ఎప్పుడైనా నవ్వాడా అదిగో వస్తున్నాడు బాబు మాటల్లోనే వస్తున్నాడు ఏ రోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తా ఉంటే నాకు ఈర్ష కలుగుతూ ఉంది నాకు ఈర్ష కలుగుతుంది ఎందుకని అడగలే గొప్ప గొప్ప ఆలోచనలు పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందు వస్తాయి నాకెందుకు రావు పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు నేను ఎందుకు కలిగించలేకపోయాను ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు ఎక్కడిదో అని అడుగుతుందా ఇది నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసుకో మీ అందరికీ మనం సంక్రాంతి పండగ అంటే చాలా సంతోషం సంబరంగా ఉంటది చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడతాడు ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి మనసు ప్రజలకే సేవ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది కానీ పులిఆర్ కబుర్లు పోకడి కబుర్లు చెప్తే ఎట్టగా ఉండదు ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బాధగాడు ఇది కొడల్లాని గారి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ న్యూస్